Praise the Lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖనాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయము 22వ వచనం. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని. ఇహలోకంలో మన ఈ జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలను ఎదుర్కొంటాం. మరి ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ఏ రీతిగా దేవుడు ప్రమాణం చేసిన ఆ దేశానికి వెళ్ళే ముందు ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో యుద్ధాలని వాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది, ఎన్నో ఇబ్బందులను వాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది. వారికి ఈ వచనం ద్వారా మోషే జ్ఞాపకం చేస్తున్నాడండి, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని. అయితే ఈ అధ్యాయంలో మొదటిగా చూసుకున్నట్లయితే బాషాను రాజు పైన, అమోరీయుల రాజు పైన ఏ రీతిగా ఈ ఇజ్రాయెల్ ప్రజలు ఆ యుద్ధాలను జయించినారో జ్ఞాపకం చేస్తున్నారండి. అంటే ఇజ్రాయెల్ ప్రజల యొక్క జనాన్ని బట్టి కానీ, లేదా ఇజ్రాయెల్ ప్రజలకు ఉన్న శక్తిని బట్టి కానీ వాళ్ళు ఆ యుద్ధాలను జయించలేదండి. దేవుడు వారితో ఉండి ఉన్నాడు కాబట్టి వారు ఆ యుద్ధాలను జయించగలిగారు. మనం కూడా ఇహలోకంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాం, ఎన్నో బాధలను ఎదుర్కొన్నాం. ఈరోజు మనం ఏదైతే ఉన్నామో అది కేవలం ఆయన కృప వలనే, ఆయన యొక్క దయ వలనే. ఆయన ఎన్నో సార్లు మనల్ని ఎన్నో ఇబ్బందుల నుంచి బయటికి తీసుకొచ్చిండు. మన కష్టకాలంలో మన తోడుండి మనకు మార్గం చూపెట్టి మన ముందుండి నడిపించిన దేవుడు అండి. మరి ఇక్కడ ఈ వచనం ద్వారా దేవుడు మరొకసారి మనతో మాట్లాడుతున్నాడు, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు, మన పక్షం నుండి యుద్ధం చేయువాడండి. మనము ఆత్మీయ జీవితంలో ఎన్నో శోధనలు ఎదుర్కోవచ్చు, భయాలను ఎదుర్కోవచ్చు, సందేహాలను ఎదుర్కోవచ్చు. కానీ ఈ వాగ్దానం మనకు జ్ఞాపకం చేస్తుందండి, మనం ఒంటరిగా లేమండి. దేవుడు మన పక్షమున యుద్ధము చేయువాడు. యుద్ధము యెహోవాదే. ఆయన మన తోడుండి నడిపించేవాడండి, మన చేయి పట్టుకొని నడిపించేవాడండి. దావీదు మహారాజు గారు 73వ కీర్తనలో 23వ వచనంలో అంటారు కదండి, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు. భయపడవద్దండి, దేవుడు మన చేయి పట్టుకొని నడిపిస్తానని అంటున్నాడు. మరి అదే రీతిగా అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31 వచనంలో అంటారు కదండి, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? నిజమే కదండి, దేవుడు మన తోడున్నప్పుడు మనకు విరోధి ఎవడు? మరి ఆనాడు ఇజ్రాయెల్ ప్రజల కొరకు దేవుడు ఏ రీతిగా అయితే యుద్ధం చేసినాడో, ఈరోజు మన కొరకు కూడా అదే రీతిగా యుద్ధం చేస్తున్నాడు. మన పక్షమున ఉన్నాడని జ్ఞాపకం చేస్తున్నాడు. మరి మన దగ్గర ఈ ధైర్యం మన శక్తి ద్వారా వచ్చింది కాదండి, దేవుని గొప్ప శక్తిని బట్టి, ఆయన ప్రమాణాలను బట్టి. మరి మనకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఇటు అటు పరిగెత్తకుండా, దేనికి భయపడకుండా, దేవుడు నాతో ఉన్నాడు, నా పక్షమున యుద్ధం చేయవాడు అని జ్ఞాపకం చేసుకొని ముందుకు నడుద్దామా? అది ఏదైనా కానీ, శోధన అయినా, మన వ్యక్తిగత జీవితంలో వచ్చే ఇబ్బందులైనా, ఏదైనా సరే దేవుడు వాటిని జయిస్తానని అంటున్నాడు. మరి నేటి ఈ వాక్యాన్ని, ఈ సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనలో ఉన్న నమ్మకాన్ని బలపరుచుకుందామా? ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క బిడ్డలాగా మనం బ్రతుకుదామా? దేవుడిచ్చిన మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.